పిల్లలు ఇంట్లో ఉంటే రోజు ఏదో ఒకటి పెట్టమని అడుగుతూ ఉంటారు. ప్రతిరోజు ఇన్స్టాంట్ స్నాక్స్ చేయాలంటే ఇబ్బంది కదా. అలాంటప్పుడు స్టోర్ ఉండే స్నాక్స్ చేసి పెడితే మనకి కాస్త బర్డెన్ తగ్గుతుంది. ఈ వీడియోలో నేను చెప్పే sweet shop style dal mudi try చేయండి. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Sudhavahini vlogs. నేను మీ సుధా. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ పిల్లలు పెద్దలు అందరికీ నచ్చే ఈ స్నాక్ దాల్ముడి రెసిపీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? దాల్ముడి ప్రిపేర్ చేసుకోవడానికి మనకు కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్ మసూర్ దాల్. వీటిని మనం కందిపప్పులాగా చూసుంటాము, అవేనండి ఎర్ర కందిపప్పు. కాకపోతే ఇవి బద్ద చేయకుండా ఉన్నవన్నమాట. ఇవి సూపర్ మార్కెట్లోను అమెజాన్, ఫ్లిప్కార్ట్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇవి ముందు రోజు నైటే మనం నానబెట్టుకోవాలి. నానబెట్టే ముందు 2 టైమ్స్ వాష్ చేసుకొని దానిలోనికి సరిపడా వాటర్ పోసి half table spoon baking soda వేసి నైట్ అంతా నానబెట్టుకోవాలి. బేకింగ్ సోడా వేస్తే త్వరగా నానిపోతాయి. ఎర్లీ మార్నింగ్కి ఇవి చక్కగా నానిపోయినాయి. ఒక గింజ తీసుకొని ప్రెస్ చేస్తే ఈజీగా 2 హాఫ్స్ అవుతుంది, అంటే బాగా నానిపోయినాయి అన్నమాట. వీటిలో నుంచి వాటర్ మొత్తాన్ని డ్రైన్ అవుట్ చేసుకోవాలి. వీటిని మనం ఆయిల్లో ఫ్రై చేస్తాం కాబట్టి అస్సలు తడి లేకుండా చూసుకోవాలి. ఇలా వాటర్ మొత్తం డ్రైన్ అవుట్ చేసుకున్న తర్వాత వీటిని ఒక పొడి క్లాత్ మీద ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. 15 మినిట్స్ కాస్త కదుపుతూ ఆరబెట్టుకుంటే వీటిలో తడంతా ఆరిపోతుంది. ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు మాత్రం తడి లేకుండా చూసుకోండి. ఎక్కడైనా కాస్త తడి ఉన్నా కూడా అవి ఆయిల్లో పేలుతాయి. కేర్ఫుల్గా చేసుకోవాలి. 15 మినిట్స్ తర్వాత ఇవి కంప్లీట్గా డ్రై అయిపోయినాయి. ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. ఈ ఆరబెట్టుకోవటమే కాస్త టైం పడుతుంది, మిగతాదంతా ఈజీగా ప్రాసెస్ అయిపోతుంది. నెక్స్ట్ డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా మనం ఆరబెట్టుకున్న దాల్ని ఇలా జాలి గరిటలో వేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టుకుంటే ఈజీగా ఫ్రై అవుతాయి. వీటిని డైరెక్ట్గా ఆయిల్లో వేసుకున్నామంటే అవి తీయడం కష్టం అవుతుంది. ఇలా ఒక స్పూన్ తీసుకొని అటు ఇటు కదుపుతూ ఉంటే మనకి ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఇవి బ్రౌన్ కలర్లోకి వచ్చి 2 హాఫ్స్గా పగులుతాయి. అప్పుడు ఇవి ఫ్రై అయినట్లు ఒకసారి చెక్ చేసుకొని వీటిని తీసేయాలి. ఎక్కువగా ఫ్రై చేయొద్దు, లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇలా అన్నిటినీ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ మిక్చర్లోకి కాంబినేషన్ ప్రిపేర్ చేసుకుందాము. వేరొక బౌల్లోకి 1 కప్ శనగపిండి తీసుకొని అందులోకి పావు టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ కారం, కొంచెం పసుపు వేసుకొని వాటిని ఒకసారి కలుపుకొని కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ బ్యాటర్ని మరీ గట్టిగా కాకుండా కాస్త పలుచగా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా వస్తే సరిపోతుంది. గొట్టంకి చుట్టూ ఆయిల్ రాసుకొని సన్న హోల్స్ ఉన్న ప్లేట్ పెట్టుకొని పిండిని కూర్చుకొని ఆయిల్లో కారపూసలాగా వేసుకోవాలి. ఇలా కారపూసను కూడా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. రిమైనింగ్ పిండిని కూడా కారపూస వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆయిల్లోకి జాలిగరిటెను పెట్టుకొని అందులోకి 1 కప్ అటుకుల్ని తీసుకొని వాటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా గరిటెతో తిప్పుతూ ఉంటే ఈవెన్గా ఫ్రై అవుతాయి. అదే ఆయిల్లోకి 1 కప్ పల్లీలను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలానే జీడిపప్పు, కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేనైతే ఈ కాంబినేషన్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. మీకు ఇంకా ఏమైనా కలుపుకోవాలి అనుకుంటే కూడా కలుపుకోవచ్చు. ఇలా అన్నిటినీ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. వీటన్నిటిని టిష్యూ మీద పెట్టుకుంటే ఎక్సెస్ ఆయిల్ ఉంటే పీల్ చేసుకుంటుంది. ఇంకా చివరిగా వీటన్నిటిని మిక్స్ చేసుకోవడమే. బౌల్లోకి ముందుగా మనం ఫ్రై చేసుకున్న దాల్ముడి, కారపూస, అటుకులు, పల్లీలు, జీడిపప్పు, కరివేపాకు వేసి ఇందులోకి మన రుచికి సరిపడా సాల్ట్, 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ఆమ్చూర్ పౌడర్ వేసి ఈ మసాలాలన్నీ కారాకి పట్టేటట్లు కలుపుకోవాలి. అంతే, sweet shop style dal mudi ready. నచ్చిందా దాల్ముడి ప్రిపరేషన్? నచ్చితే మీరందరూ ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియో పెట్టినా ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.